హాయ్ అండి, అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియో చూడండి. దాత్రి కేదార్ రౌడీలను కొడుతూ ఉంటారు. అప్పుడే మీనన్ రమ్యకి రివాల్వర్ గురిపెట్టి, జేడీ నువ్వు కనుక ఆపకపోతే ఇదిగో నేను మీ టీం ప్రాణాలు మొత్తం తీసేస్తాను, ఈ రమ్య ప్రాణాలు తీసేస్తాను అని బెదిరిస్తూ ఉంటాడు. మీనన్ రమ్యని ఏమీ చేయకు అని దాత్రి వేడుకుంటూ ఉంటుంది. నాకు కావాల్సింది కూడా ఈ అమ్మాయి ప్రాణాలు కాదు జేడీ, నాకు కావాల్సింది మినిస్టర్, మినిస్టర్ని వదిలేస్తావా లేకుంటే రమ్య ప్రాణాలు తీసేనా అని రివాల్వర్ పాయింట్ బ్లాంక్లో గురిపెట్టి వార్నింగ్ ఇస్తూ ఉండడంతో వెంటనే జేడీ వద్దు, రమ్యని ఏమీ చేయొద్దు, నేను మినిస్టర్ని వదిలేస్తాను అని హ్యాండ్ కప్స్ తాళంని విసిరిపడేస్తుంది. దాంతో రమ్య క్యాచ్ పట్టుకుంటుంది. ముందు ఆ మినిస్టర్ హ్యాండ్ కప్స్ తీసేసాయి అని మీనన్ చెప్తూ ఉండడంతో రమ్య తీయబోతూ ఉంటుంది. మీనన్ నువ్వు ముందు విడిపించాల్సింది నన్ను కాదు, ఆ కావ్య డ్రైవర్ శివయ్య ప్రాణాలతో ఇంకా ఉన్నాడు, వెనుక కారులో ఉన్నాడు, ముందు వాణ్ణి చంపేసేయ్ వెళ్ళు అని మినిస్టర్ చెప్పడంతో రమ్యని కింద తోసేసి వెంటనే మీనన్ ఆ శివయ్య దగ్గరికి వెళ్ళి, ఏంటి శివ ఎలా ఉన్నావు, నువ్వు ఇంకా ప్రాణాలతోనే ఉన్నావా అని వాడిని పక్కకు లాక్కు వెళ్ళి బండకేసి తలని బాధేసి చంపబోతూ రివాల్వర్ని గురిపెడతాడు. అప్పుడే దాత్రి పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చి దూరం నుండి చూస్తూ ఉంటుంది. వద్దు, నన్ను చంపొద్దు, నన్ను షూట్ చేయొద్దు అని డ్రైవర్ శివయ్య మీనన్ని వేడుకుంటూ ఉంటాడు. ఇక మీనన్ పైశాచికంగా నవ్వుతూ షూట్ చేయబోతూ ఉంటే సరిగ్గా దాత్రి అప్పుడే ఒక కర్రను తీసి మీనన్ చేతికి తగిలేలా విసిరి కొడుతుంది. దాంతో మీనన్ చేతిలో ఉన్న రివాల్వర్ కింద పడిపోతుంది. మళ్ళీ వెంటనే దాత్రి రివాల్వర్ తీసుకొని మీనన్కి తగలకుండా మీనన్ అక్కడి నుంచి వెళ్ళిపోయేలాగా షూట్ చేస్తూ ఉంటుంది. ఇక ఎక్కడ జేడీ తనని షూట్ చేస్తుందో అని మీనన్ అక్కడి నుంచి పరుగులు పెట్టి పారిపోతాడు. తర్వాత శివయ్యని హాస్పిటల్కి తీసుకువస్తారు. శివయ్యకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే దాత్రి, కేదార్, రమ్య బయట వెయిట్ చేస్తూ టెన్షన్ పడుతూ ఉంటారు. మ్యామ్ శివయ్యకి ఏమీ కాదు, కంగారు పడకండి అని రమ్య ధైర్యం చెప్తూ ఉంటుంది. శివయ్య మామకి ఏమైనా అవ్వాలి, ఆ మీనన్ని వెతుక్కుంటూ వెళ్ళి చంపుతాను అని దాత్రి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అప్పుడే డాక్టర్ బయటికి రావడంతో డాక్టర్ గారు ఆయనకి ఎలా ఉంది, ప్రాబ్లం ఏమీ లేదు కదా అని దాత్రి కేదార్ టెన్షన్ పడుతూ అడగడంతో మీరు లోపలికి రండి చూపిస్తాను అని డాక్టర్ వాళ్ళని లోపలికి తీసుకువస్తాడు. మామ మామ ఎలా ఉంది మామ, కళ్ళు తెరువు మామ అని దాత్రి కేదార్ పిలవడంతో అతను కళ్ళు తెరిచి ఎవరు మీరు అని ప్రశ్నిస్తూ ఉంటాడు. మామ నేను మామ, నిన్ను కోర్టుకు తీసుకువెళ్తూ ఉంటే మీనన్ అటాక్ చేశాడు, ఏంటి మామ ఇలా మాట్లాడుతున్నావు, గుర్తు చేసుకో మామ అని దాత్రి కేదార్ గుర్తుకు చేస్తూ ఉంటే, అయ్యో మీరే ఎవరంటే కోర్టుకు తీసుకువెళ్ళడం మీనన్ ఏదేదో చెప్తున్నారే, నాకు డాక్టర్ తల పగిలిపోయేంత నొప్పిగా ఉంది, ఎవరు వీళ్ళంతా కూడా, వీళ్ళని పంపించేయండి డాక్టర్, నాకు చాలా నొప్పిగా ఉంది డాక్టర్ అని అతను అరుస్తూ ఏడుస్తూ ఉంటాడు. చూశారు కదా ఇతని పరిస్థితి, బయటికి రండి వివరాలు చెప్తాను అని డాక్టర్ అంటాడు.
ఏమైంది డాక్టర్ అని దాత్రి కేదార్ అడగడంతో అతను గతం మర్చిపోయాడు, తలకి బలమైన గాయం తగలడం వల్ల ఏది కూడా గుర్తుకు లేదు, మీరు గుర్తు చేసే కొద్దీ అతని ప్రాణానికే ప్రమాదం అని డాక్టర్ చెప్పడంతో ఇరవై ఏళ్ల నుండి గతంలో జరిగిన సంఘటనలు చెప్పడానికి మిగిలిన ఒకే ఒక్క సాక్షి డాక్టర్ ఆయన, మరి గతం గుర్తుకు వస్తుందా, ఎప్పుడు వస్తుంది అని అడగడంతో కొన్ని రోజులు ట్రీట్మెంట్ జరిగితే కానీ ఏమైంది చెప్పలేం, నిదానంగా అయితే గతం తప్పకుండా గుర్తుకు వస్తుంది, అంతవరకు మీరు ప్రెషర్ పెట్టకండి, ప్రెషర్ పెట్టారా అతని ప్రాణాలు పోతాయి అని డాక్టర్ చెప్పడంతో అలాగే ట్రీట్మెంట్ మొదలు పెట్టండి అని దాత్రి కేదార్ చెప్తారు. సాధు నాయక్ దగ్గర నుండి ఫోన్ రావడంతో జై హింద్ సార్ అని జేడీ అంటూ ఉంటుంది. శివయ్యకి ఏదైనా అయిందని మాత్రం చెప్పకు జేడీ అని సాధు నాయక్ చెప్పడంతో ఏమీ కాలేదు సార్, కానీ గతం మర్చిపోయాడు అని జరిగిన విషయం మొత్తం కూడా చెప్తుంది. అయితే ఎక్స్ట్రా సెక్యూరిటీ అక్కడ అరేంజ్ చేయండి, చాలా కేర్ఫుల్గా చూసుకోండి అని సాధు నాయక్ చెప్తాడు. తర్వాత సాధు నాయక్ ముందు మినిస్టర్ కాలర్ ఎగరవేసుకుంటూ ఏంటి ఆ శివయ్య పోయాడా, నేను చెప్పాను కదా సాధు నువ్వు నన్ను ఏమీ చెయ్యలేవు అని, నన్ను వదిలిపెట్టాల్సిందే అని విర్రవీగుతూ ఉంటాడు. నేనేమీ చెయ్యలేనేమో కానీ జేడీకి కాస్త తిక్క ఉంది, తను ఎవరిని కూడా వదిలిపెట్టదు అని సాధు నాయక్ వార్నింగ్ ఇస్తూ ఉంటే అప్పుడే జేడీ కేడీ ఇద్దరు అక్కడికి వస్తారు. ఏంటి మినిస్టర్ నువ్వు ఇంటికి వెళ్ళిపోవచ్చని అనుకుంటున్నావా? శివయ్య మామకి ఏమీ కాలేదు, క్షేమంగా ఉన్నాడు. ఇప్పుడు నిన్ను కోర్టులో సబ్మిట్ చేయకపోయినా నేను జడ్జి గారి దగ్గరికి వెళ్ళి స్పెషల్ రిక్వెస్ట్ మీద ఇంకొన్ని రోజులు సమయం అడిగి తీసుకువస్తాను, నిన్ను ఇక్కడే పెడతాను, శివయ్య మామ సాక్ష్యం చెప్తాడు, నీకు శిక్ష పడేలా చేస్తాను. చూడు మాజీ మినిస్టర్ నువ్వైతే తప్పించుకోలేవు, ఇది ఫిక్స్ అని జేడీ వార్నింగ్ ఇస్తూ ఉంటే మినిస్టర్ షాకింగ్గా వింటూ ఉంటాడు. అప్పుడే సాధు నాయక్కి ఫోన్ వస్తూ ఉంటుంది. ఇక మినిస్టర్ భార్య తయారు వాళ్ళ ఆఫీస్ ముందే కార్ని ఆపుకొని స్టైల్గా కూర్చొని స్పీకర్ ఆన్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి సాధు ఒక్కసారి స్పీకర్ ఆన్ చేయని చెప్పడంతో ఇక సాధు నాయక్ స్పీకర్ ఆన్ చేసి మాట్లాడుతూ ఉంటాడు. తాయారు నువ్వా తాయారు, ఎలా ఉన్నావు తాయారు అని మినిస్టర్ చాలా సంతోషంగా అడుగుతూ ఉంటే పెనిమిటి నేను బాగున్నాను, నీకోసమేలే నేను వచ్చాను, బరిలోకి దిగాను అని. ఏంది పోలీస్ మా పెనిమిటిని అరెస్ట్ చేసి అక్కడే శిక్ష పడేలా చేద్దాం అనుకుంటున్నావా? నేను ఉండగా అది జరగని పని, నువ్వు నా పెనిమిటిని వదిలిపెట్టి తీరాల్సిందే అని తాయారు వార్నింగ్ ఇస్తూ ఉంటే చూడండి తాయారు గారు, మీరు ఎవరో ఎలా ఉంటారో నాకు తెలీదు, కానీ మీ భర్త మినిస్టర్ చాలా తప్పులు చేశాడు కాబట్టి జైలు శిక్ష ఖచ్చితంగా పడే తీరుతుంది, ఇది మాత్రం ఫిక్స్, ఇది మాత్రం చెప్పగలను అని దాత్రి చెప్తూ ఉంటే ఏయ్ సాధు ఎవర్రా ఆ పిల్ల, ఏంటి అంత పొగరుగా మాట్లాడుతోంది అని దా తాయారు రెచ్చిపోతూ ఉంటుంది.
చూడండి తాయారు గారు, మీరు క్షేమంగా ఉండాలనుకుంటే ఇప్పుడు ఫోన్ పెట్టేయండి, లేదంటే మీ భర్తలాగే మీరు కూడా జైలు శిక్ష అనుభవించాల్సి వస్తుంది అని జేడీ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అవును తాయారు గారు, మీ మంచి కోసమే చెప్తున్నాం అని కేదార్ కూడా చెప్తూ ఉంటాడు. నేరం చేశాడని చెప్పడానికి మీ దగ్గర సాక్ష్యాలు ఉన్నా ఉండాలి కదా, సాక్ష్యాలు లేకుండానే ఎలా శిక్ష పడేలా చేస్తారు? అసలు మీకు ఇంకొక విషయం అర్థం కావటం లేదు కదా, నా పెనిమిటికి నేను బెయిల్ తీసుకొచ్చిన మా లాయర్ ఇప్పుడే పైకి వచ్చి బెయిల్ పేపర్స్ ఇస్తాడు, ఒక్కసారి చూసుకో అని ఆవిడ చెప్పడంతో లాయర్ బెయిల్ పేపర్స్ తీసుకొని జేడీ చేతికి ఇస్తా ఇస్తూ ఉంటాడు. ఆ బెయిల్ పేపర్స్ చూసిన జేడీ, అసలు ఇంకా కోర్టులో ప్రొడ్యూసే చేయలేదు, అసలు బెయిల్ ఎలా ఇస్తారు, సంతకం ఎలా చేసి పంపిస్తారు అని దాత్రి షాకింగ్గా అడుగుతూ ఉంటే, నేను ఒక్క ఫోన్ కొడితే ఢిల్లీనే కదిలిపోతుంది, నా వెనుక ఢిల్లీనే పరిగెత్తుకు వస్తుంది, మరి నా పెనిమిటికి బెయిల్ తీసుకురాలేనా, నేనంటే ఏమనుకుంటున్నావు, కొన్ని దినాలు నేను ఊర్లో లేకుండా పోయినందువల్ల ఇంత రచ్చ చేస్తావా, మర్యాదగా నా పెనిమిటిని వదిలిపెట్టేశాయి అని వార్నింగ్ ఇస్తూ ఉంటే, ఒక్క నిమిషం అంటూ జేడీ బెయిల్ ప్రాసెస్ అంతా మొదలు పెట్టేసి అతన్ని వదిలేసేయండి అని సాధునాయక్ ఆర్డర్ వేస్తాడు. ఆ కావ్య కేసులో కేసు పెట్టింది ఎవరో జగదాత్రి అంట, నా పెనిమిటిని అదేమీ చెయ్యలేదు, దాని సంగతి నేను చూస్తాను అని తాయారు వార్నింగ్ ఇస్తూ ఉంటే, కావ్య గారి కేసులో నువ్వు మినిస్టర్ని అసలు కాపాడలేవు, నేను ఉండగా అది జరగనివ్వను అని జేడీ కూడా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. నువ్వేం చేస్తావో నేనేం చేస్తానో చూసుకుందాంలే అని పెనిమిటి కింద కారులో వెయిట్ చేస్తున్నా వచ్చేసేయ్ అని ఆవిడ ఫోన్ పెట్టేస్తుంది. బాయ్ సాధు అంటూ మినిస్టర్ చాలా చాలా సంతోషంగా ఇక నేను వెళ్ళిపోతున్నాను అని బాయ్ చెప్తూ వెళ్తూ ఉంటాడు. తర్వాత మీనన్ యువరాజ్ పోలీస్ స్టేషన్ బయట చూస్తూ ఉంటారు. ఆ జేడీ ఈ స్టేషన్లో ప్రతి వస్తువు కూడా నా కనుసైగల్లో ఉంటుంది, నన్నేమీ చేయలేవని నాతో ఛాలెంజ్ చేసింది కదా, మీనన్ అంటే భయం అంటే ఏంటో ఆ జేడీకి పరిచయం చేయాలి, ఈరోజు ఆ జేడీ ప్రాణాలు తీసే తీరుతాను, కార్ని పక్కగా పార్క్ చేసి పెట్టు యువరాజ్, నేను ఆ జేడీ ప్రాణాలు తీసేసి మళ్ళీ వస్తాను అని ఒక పెద్ద తుపాకీ ఉన్న బాక్స్ని పట్టుకొని మీనన్ వెళ్తూ ఉంటాడు. ఇక మీనన్ ఒక చోట కూర్చొని ఆ తుపాకీని సెట్ చేసుకుంటూ ఉంటాడు. తర్వాత మినిస్టర్, ఏంటి జేడీ నన్ను వదిలిపెట్టనని చెప్పావు, ఇప్పుడు నీ చేతులతోనే పంపించేస్తున్నావేంటి అని మినిస్టర్ పైశాచికంగా నవ్వుతూ అడుగుతూ ఉంటాడు. ఏంటి మినిస్టర్, బెయిల్ రాగానే అప్పుడు నువ్వు వెళ్ళిపోవచ్చని అనుకుంటున్నావా? ఏమో ఈ బెయిల్ క్యాన్సిల్ అవ్వచ్చు, ఇంకో కొత్త కేసు నీపై పడొచ్చు, మళ్ళీ నువ్వు ఇక్కడే ఉండిపోవచ్చు అని జేడీ అంటే, నువ్వు ఇంటికి వెళ్ళి చిల్లయ్యే లోపలే మళ్ళీ అరెస్ట్ చేసి మేము నిన్ను ఇక్కడికి తీసుకువస్తాము, చూస్తూ ఉండు అని కేదార్ చెప్తాడు. జేడీ, ఇందులో చాలా పెద్ద తలకాయలు ఇన్వాల్వ్ అయ్యాయి, ఢిల్లీ వరకు ఈ కేసు వెళ్ళింది కాబట్టి నువ్వు కూడా కాస్త సైలెంట్గా ఉండు అని సాధునాయక్ చెప్తాడు.
నువ్వు ఇంటికి వెళ్ళే లోపలే మళ్ళీ నిన్ను అరెస్ట్ చేస్తాం, చూస్తూ ఉండు అని దాత్రి కూడా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. జేడీ, దొంగ దెబ్బ తీయడం నాకు అలవాటు లేదు, కానీ నీపై పగ తీర్చుకోవడానికి నిన్ను ఇలా దొంగగా కాల్ చేయాల్సి వస్తుంది. నేను గెలుస్తున్నానో ఓడుతున్నానో కూడా నాకే అర్థం కావడం లేదు అని మీనన్ దూరం నుంచి జేడీకి రివాల్వర్ గురిపెట్టి షూట్ చేయబోతూ ఉంటాడు. సరిగ్గా అప్పుడే జేడీ, జేడీ వెనకాల ఆదికేశవ ఇద్దరు నడుస్తూ వస్తూ ఉంటారు. అయితే కేదార్కి ఏదో డౌట్ కొట్టి జేడీ ఇలా రా అంటూ దాత్రిని పక్కకు లాగేస్తాడు. మీనన్ షూట్ చేసిన ఆ తుపాకీ గుండు కాస్త మినిస్టర్ ఆదికేశవ తలకి తగిలి స్పాట్లో చనిపోతాడు. ఇక కేదార్ ఎవరు షూట్ చేసింది అని పరుగులు పెడుతూ కారు వెనుక పరుగులు పెడుతూ ఉంటారు. He is dead sir అని దాత్రి కన్ఫర్మ్ కన్ఫర్మ్ చేస్తుంది. అసలు ఎవరు ఎవరిదంతా చేసింది అని సాధు నాయక్ అరుస్తూ ఉంటాడు. ఎవరో ఫైండ్ అవుట్ చేయలేదు సార్, కేదార్ పరిగెత్తుకు వెళ్ళాడు అని. అయినా కేదార్కి ఏదో డౌట్ వచ్చి నన్ను పక్కకు లాగాడు, ఆ బుల్లెట్ కాస్త ఈ మినిస్టర్కి తగిలింది అని దాత్రి చెప్తుంది. నా పెనిమిటిని చంపేశారా అని తాయారు కుప్పకూలి అరుస్తూ ఏడుస్తూ ఉంటుంది. తర్వాత మీనన్, ఇక యువరాజు డ్రైవింగ్ సీట్లో రెడీగా ఉంటే పోనివ్వు, నేను జేడీని షూట్ చేయబోయి వెనకాల పొరపాటునే వస్తున్న ఆదికేశవని షూట్ చేసేశాను, వాడు ప్రాణాలు కోల్పోయాడు. నా వల్లే ఆ మినిస్టర్ ప్రాణాలు కోల్పోయాడన్న విషయం మినిస్టర్ భార్య తాయారుకి అస్సలు తెలియకూడదు. ఈ చావు జేడీ అకౌంట్లో పడిపోతుంది, పద యువరాజ్ అని ఇద్దరు కారులో పారిపోతూ ఉంటారు. ఇక వాళ్ళు దొరకకపోవడంతో కేదార్ వెనుతిరిగి వచ్చేస్తాడు. ఇంటి దగ్గర తాయారు ఫుల్గా మందు కొడుతూ, ఏంటి నా పెనిమిటినే చంపేస్తారా? కావ్య కేసుని రీఓపెన్ చేసిన ఆ జగదాత్రిని వదలను, నిన్ను వదలను అని గుండెలు బాదుకొని ఏడుస్తూ తాగుతూ ఉంటుంది.